box office దగ్గర మామూలు డ్రై పీరియడ్ లేదు ఇప్పుడు. పెద్ద సినిమాలు రావట్లేదు. వచ్చిన సినిమాల్లో ఒక్కటి కూడా ఆడియన్స్ ను థియేటర్స్ కు రప్పించట్లేదు. ఇలాంటి సమయంలో భారమంతా శివయ్యపై వేస్తున్నారు మన హీరోలు. ఈ వారం మూడు క్రేజీ సినిమాలు విడుదలవుతున్నాయి. మరి అందులో ఏది box office ను గెలిచే అవకాశం ఉంది?
గత కొన్ని వారాలతో పోలిస్తే ఈ వారం వస్తున్న సినిమాలు కాస్త బెటర్. గోపీచంద్ లాంటి మాస్ హీరో నటించిన భీమా మార్చి ఎనిమిదిన విడుదలవుతుంది. శివరాత్రి సెలవు కూడా రావడంతో మూడు రోజుల వీకెండ్ ఈ సినిమాకు ప్లస్ కానుంది. కన్నడ దర్శకుడు హర్ష తెరకెక్కించిన భీమాపై అంచనాలు బాగానే ఉన్నాయి. ఫ్యాంటసీ అంశాలతో కూడిన మాస్ సినిమాగా భీమా వస్తోంది. భీమాలో శివుడి ప్రస్తావన ఎక్కువగా ఉంది. అందుకే సినిమాను కోరి మరీ శివరాత్రికే విడుదల చేస్తున్నారు మేకర్స్. మరోవైపు విశ్వక్సేన్ హీరోగా విద్యాధర్ తెరకెక్కించిన గామి కూడా ఈ వారమే వస్తోంది. ఇందులో అఘోరాగా నటించారు విశ్వక్. ఆరేళ్ల కింద ఈ సినిమాకు సైన్ చేశారు ఈ హీరో. కాకపోతే ట్రైలర్ ఆసక్తికరంగా ఉండడంతో గామికి కలిసొస్తోంది. భీమా, గామి ఈ రెండు సినిమాల్లోనూ శివుడే ప్రధానం. ఈయన చుట్టూనే కథలు తిరుగుతాయి. ఈ రెండు సినిమాలతో పాటు ప్రేమలు కూడా ఇదే వారం వస్తోంది. మలయాళం డబ్బింగ్ అయినా హైదరాబాద్ నేపథ్యంలో కథ సాగడం, దిల్ రాజు అండదండలు ప్రేమలుపై అంచనాలు పెంచేస్తున్నాయి. అలాగే రాజుగారమ్మాయి నాయుడుగారి అబ్బాయి అనే చిన్న సినిమా కూడా ఇదే వారం వస్తోంది.